వాగ్దానములను నెరవేర్చు యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తూ పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దామండి. హల్లెలూయా. నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి, నీ మాటలన్నీ యథార్థమైనవి. నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి, నీ మాటలన్నీ యథార్థమైనవి. మాట ఇచ్చి నెరవేర్చు దేవా, మాట ఇచ్చి నెరవేర్చు దేవా, నీ వాగ్దానములెన్నడు మరువనీయకు, నీ వాగ్దానములెన్నడు మరువనీయకు. నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి, నీ మాటలన్నీ యథార్థమైనవి. అబ్రహామును పిలిచావయ్యా, జనములకు తండ్రిగా చేసావయ్యా. అబ్రహామును పిలిచావయ్యా, జనములకు తండ్రిగా చేసావయ్యా. కనానును స్వాస్థ్యముగా ఇచ్చావు, కనానును స్వాస్థ్యముగా ఇచ్చావు. భూలోక జనములలో ఆశీర్వదించావు, భూలోక జనములలో ఆశీర్వదించావు. ఆ దీవెన మాకు ఇమ్మయా, అబ్రహాము దీవెన మాకు ఇమ్మయా, ఆ దీవెన మాకు ఇమ్మయా, మోషే దీవెన మాకు ఇమ్మయా, దీవెన మాకు ఇమ్మయా, ఎస్తేరు దీవెన మాకు ఇమ్మయా, దీవెన మాకు ఇమ్మయా, పౌలు దీవెన మాకు ఇమ్మయా, దీవెన మాకు ఇమ్మయా, నీ దీవెన మాకు ఇమ్మయా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయము మనము వాగ్దానం విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ దినము మరి ఉదయకాలము ఆయన ప్రశస్తమైన వాక్యములో నుండి వాగ్దానం చదువుకొని ధ్యానించుకుందాం. ఆది కాండము 12వ అధ్యాయము 2వ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ మనందరికీ తెలిసిన లేఖన భాగము మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ రాయబడిన మాటను ఒకసారి మనము లోతుగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే, అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, నిన్ను నిన్ను నిన్ను, ఆమేన్, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. హల్లెలూయా. అంటే personal blessing, personal God's grace, personal God's interaction. హల్లెలూయా. ఇక్కడ వ్యక్తిగతంగా దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నట్టు, అబ్రహాముని దర్శిస్తున్నట్టు, అబ్రహాముకి వాగ్దానముతో ఆశీర్వదిస్తున్నట్టు మనం గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా. అంటే దేవుడు అబ్రహామును పిలుచుకున్నప్పుడు, అబ్రహామును దేవుడు ప్రత్యేకపరుచుకున్నప్పుడు, దేవుడు అబ్రహాముని తన సొంత కుమారునిగా, సొంత స్నేహితునిగా ఏర్పాటు చేసుకున్నప్పుడు, అబ్రహాము ఏమి దేవుని గురించి అతనికి ఏమీ తెలియదు. అంటే దేవుడు ఎవరు, దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు అంటే ఏంటి అనే పూర్తి జ్ఞానము లేని వాడిగా అబ్రహాము ఉన్నాడు. కానీ అబ్రహాము గురించి దేవునికి సమస్తము తెలిసి ఉండటం బట్టి అబ్రహాముని గమనించి అబ్రహాము దగ్గరకు వచ్చి అబ్రహాముతో మాట్లాడుతున్న మాటను మనం చూస్తున్నాం. హల్లెలూయా. అబ్రహాముతో మాట్లాడుతున్నప్పుడు అబ్రహాముతో అన్న మాట ఏంటి? నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల నుండి, లేకపోతే నీ ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఈ మాట మొదటి మాట దేవుడు మాట్లాడింది అబ్రహాముతో. మొదటిగా ఏమన్నాడు? నీవు లేచు, నువ్వు లేచి ఇక్కడి నుంచి లేచిపో. ఎక్కడి నుంచి లేచిపో? నీ దేశం నుండి లేచిపో. నువ్వు లేచిపో ఎక్కడి నుంచి? నీ బంధువుల దగ్గర నుండి లేచిపో. నువ్వు లేచిపో ఇక్కడి నుంచి. ఎక్కడి నుంచి? నీ ఇంటి వారి నుండి లేచిపో. ఇక్కడి నుంచి లేచి నేను చూపించు దేశముకు వెళ్ళు. హల్లెలూయా. ఈ మాట ఎవరైనా కానీ మనతో మాట్లాడితే మనం లేచి వెళ్ళిపోతామా? మనం లేచి ప్రయాణం చేస్తామా? మనం లేచి ఆ మాటను విని లోబడి విధేయత చూపించి సమస్తమును విడిచిపెట్టేసి ఆ మాటను నెరవేర్చడానికి ముందుకు వెళ్ళిపోతామా అనే ఆలోచన మనము పొందుకున్నప్పుడు అబ్రహాము ఆశీర్వదించబడటంలో ఏమాత్రము అతిశయోక్తి ఏం కాదని. అంటే వెంటనే లోబడిపోయాడు, వెంటనే ఆ మాటను జరిగించడానికి ఇష్టపడ్డాడు. చూడండి, నిన్ను ఆశీర్వదించెదను, నీ నామమును గొప్ప చేసెదను, నీవు ఆశీర్వాదమొందుదువు. నిన్ను ఆశీర్వదించిన నేను ఆశీర్వదించెదను, నిన్ను శపించిన వారిని నేను శపించెదను. భూలోక సమస్త జనులు నీ ద్వారా ఆశీర్వదించబడును. ఈ మాటను అబ్రహాముతో మాట్లాడినప్పుడు అబ్రహాముకి ఎక్కడ చిన్న అనుమానము కూడా రాలేదంట. చిన్న అనుమానము కూడా రాలేదంటే అబ్రహాము దేవుని మాటను ఎంతగా నమ్మాడో చూడండి. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది చదువుతుంటే. అసలు కొంచెం కూడా అనుమానం రాలేదా? అరే చిన్న అనుమానపు ఆలోచన కూడా రాలేదా? చెప్పగానే అంతగా నమ్మేశారా? అంతగా నమ్మేసేంతగా దేవుని మాటను విధేయత చూపిస్తేంత మాటను అక్కడ ఏముంది? ఆశీర్వదిస్తానన్నాడు, నేను నిన్ను గొప్ప జనంగా చేస్తానన్నాడు, నేను అనేక జనులకు ఆశీర్వాదకరంగా ఉంటానన్నాడు. ఈ మాట అతన్ని ఏం ఇన్స్పైర్ చేసింది? ఏం మోటివేట్ చేసింది?
ఇప్పుడు చూడండి, దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, దేవుడు మనల్ని దర్శిస్తుంటాడు. కానీ మనం ఎంతమంది ఇన్స్పైర్ అవుతున్నాం, ఎంతమంది ఆ మాటకు ఒబీడియంట్ చూపిస్తున్నాం, ఎంతమంది ఆ మాటలు జరిగించడానికి అడుగులు ముందు వేస్తున్నాం. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు అబ్రహాము ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు? ఏ పరిస్థితుల్లో అబ్రహాము ఆ మాటను విని తన దేశమును, తన బంధువులను, తన ఇంటి వారిని విడిచిపెట్టాడు? మరి అంతగా దేవుని మాట అతని మీద ప్రభావం చూపించింది. మరి ఆ మాట మన మీద ఎందుకు చూపించట్లేదు అంటే, అతను దేవుణ్ణి చాలా సీరియస్ గా తీసుకున్నాడు. ఆ మాటను చాలా ప్యాషన్ గా తీసుకున్నాడు ఆయన. ఆ మాటను చాలా ఏమంటారంటే ఒక గొప్ప జీల్తో తీసుకున్నాడు. ఎస్, నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు అని, నాకు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు నమ్మాడు. నమ్మి ప్రయాణం చేయటం మొదలు పెట్టాడు. వా, నాకైతే చాలా ఆశ్చర్యం కలిగింది. అబ్రహాములాగా మనం లేము, అబ్రహాములాగా మనము విధేయత చూపించట్లేదు, అబ్రహాములాగా మనము సమస్తమును విడిచిపెట్టలేకపోతున్నాం, అబ్రహాములాగా మనము దేవుని మాటను అంగీకరించి ప్రయాణాన్ని మొదలు పెట్టలేకపోతున్నాం. గమనించండి, అబ్రహాము నీవు నేను, అబ్రహామును పిలిచిన దేవుడు నిన్ను పిలిచిన దేవుడు వేరు కాదు. అబ్రహామును ఏర్పాటు చేసుకున్న దేవుడు, అబ్రహాముకి వాగ్దానం ఇచ్చిన దేవుడు, నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు వేరు కాదు, ఒకటే దేవుడు. ఆ దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. అంటే అబ్రహాములో ఏమి గొప్ప లక్షణం ఉంది అంటే ఆయనకు లోబడటము, ఆయన మీద ఇంత కూడా అనుమానము లేకపోవటము. ఆయన ఆశీర్వదిస్తాడా? ఆయన నన్ను గొప్పవాడిగా చేస్తాడా? నన్ను బట్టి సమస్త జనులు ఆశీర్వదించబడతారా అని అనుమానము లేకపోవటము అబ్రహాము గొప్పతనము. అదే మనకి ఇచ్చారనుకోండి, ఎన్ని ప్రశ్నలు వేస్తాం, ఎన్ని ఆలోచనలు కలిగి ఉంటాం. నిజంగానే దేవుడు పిలుచుకున్నాడా?
దేవుడు నిజంగానే ఆశీర్వదిస్తాడా? దేవుడు నిజంగానే గొప్పవారిగా చేస్తాడా? దేవుడు నిజంగానే నన్ను బట్టి సమస్త జనులు ఆశీర్వదిస్తాడా అని అనుకోవచ్చు. అబ్రహాము బ్రతికి ఉన్న కాలంలో లోకంలో చాలా మంది ఉన్నారు, అబ్రహాము లాంటి వారు చాలా మంది ఉన్నారు. కానీ అబ్రహాముని దేవుడు ఎన్నుకున్నాడు. అంతమందిలో దేవుడు అబ్రహాముని ఎన్నుకున్నాడు. కారణం ఏంటంటే, అబ్రహాముకు నేను వాగ్దానం చేసిన తర్వాత అబ్రహాము దానికి లోబడుతాడు అని దేవుడు అబ్రహాము నమ్మాడు. ఆమేన్. దేవుడు నిన్ను కూడా నమ్ముతున్నాడు నీకు వాగ్దానం చేసేటప్పుడు. కానీ మనము దేవుని నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాము. గమనించండి, నీకు నాకు ఎంత వ్యత్యాసం ఉందో, అబ్రహాముకి మనకు ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. మనం ఎందుకు అంతగా దేవుణ్ణి నమ్మలేకపోతున్నాం? ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఇక్కడ చాలా గొప్పగా రాయబడింది. ఆది కాండము 24వ అధ్యాయము మొదటి వచనము. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. 12వ అధ్యాయంలో దేవుడు పిలుచుకున్నాడు. 24వ అధ్యాయం అంటే 12 అధ్యాయాలు కదా. ఈ 12 అధ్యాయాల్లో ఎన్ని సంవత్సరాలు? దగ్గర దగ్గర 45 సంవత్సరాలు. 120 సంవత్సరాలప్పుడు ఈ వాక్యం రాయబడింది. అంటే 45 సంవత్సరాలు దేవుడు అబ్రహాముతో నడిచి, దేవుడు అబ్రహాముతో జీవించి, అబ్రహాముని ధైర్యపరిచి, అబ్రహాముని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు నేను అబ్రహాములాగా ప్రయాణం చేయాలి. అబ్రహాములాగా దేవుడితో కలిసి నడవాలి. నేను అబ్రహాము ఆశీర్వాదం చెప్పట్లేదు. అబ్రహాము దేవుడిని ఎలాగ నమ్మాడో దాని గురించి చెప్తున్నాను. ఎలాగ దేవుని లోబడ్డాడో దాని గురించి చెప్తున్నాను. ఎలాగ దేవుని కొరకు జీవించాడో దాని గురించి చెప్తున్నాను. ఎలాగ దేవుణ్ణి లోకానికి చూపించాడో దాని గురించి చెప్తున్నాను.
దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధపడిపోయాడు. కానీ ఆశీర్వాదం అనుభవించడానికి అబ్రహాము దేవునితో కలిసి నడిచాడు. ఆమేన్. దేవుడు అబ్రహామును ఆశీర్వదించేశాడు. కానీ అబ్రహాము ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి లేకపోతే అనుభవించటానికి అతను దేవునితో ప్రయాణము చేశాడు. అది కావాల్సింది, అది మనం కలిగి ఉండాల్సింది. ఆశీర్వాదం ఏదో ఒక రోజు పొందుకుంటాము, కానీ దేవునితో కలిసి నడవటము, జీవించటము అనేది మనకి చాలా అవసరమైనది. కాబట్టి ప్రియమైన దేవుని సంఘమా, ఒకసారి ఆలోచిద్దాం. దేవుణ్ణి అనుమానించద్దు, దేవుణ్ణి ప్రశ్నించద్దు, దేవుణ్ణి ఏమాత్రము ఎవడను చేస్తాడా చేయడా, ఇంకెంత కాలము అని మనము ఏమాత్రము సనగకూడదు, కొనగకూడదు. దేవుడు చేస్తాడు, దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. దేవుడు చేస్తాడు అనే ఒక గురితో, ఒక నమ్మకంతో ఆయనతో పాటు జీవించాలి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలంలో మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు. అబ్రహాముతో మాట్లాడాం, పిలుచుకున్నాం, ఏర్పాటు చేసుకున్నాం, ఎన్నుకున్నాం, ప్రత్యేకపరచుకున్నాం. నీ దేశము నుండి, నీ బంధువుల నుండి, నీ ఇంటి వారి నుండి బయటికి రమ్మన్నావు. లోబడ్డాడు, విధేయత చూపించాడు, ఏమాత్రం అనుమానం పడలేదు, ఏమాత్రం కొనగలేదు, సనగలేదు, ఏమాత్రం అవిశ్వాసం చూపించలేదు. నీతో నడవటం ప్రయాణం మొదలు పెట్టాడు. నీతో నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు, నీతో జీవిస్తూ ఉన్నాడు. అన్ని విషయాల ఆశీర్వాదం పొందుకునేంత వరకు ఎక్కడా నిన్ను విడిచిపెట్టలేదు, ఎక్కడా తొలగిపోలేదు, ఎక్కడా ప్రభా అవిధేయత చూపించలేదు. అలాంటి జీవితం మాకు దయచేయండి. అలాంటి జీవితం మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీవు మమ్మల్ని పిలుచుకున్నావు, మమ్మల్ని ఏర్పరచుకున్నావు, మమ్మల్ని ఎన్నుకున్నావు, మమ్మల్ని ప్రత్యేకపరిచావు. మేము కూడా నీతో కలిసి నడవటానికి, నీతో కలిసి జీవించటానికి మాకు సహాయం చేయండి.
ఈ వాక్యము మాలో కొత్త పెను మార్పు రావడానికి కృప చూపించండి. విధేయత మనసు దయచేయండి, లోబడే మనసు దయచేయండి. ప్రభా, ఓర్చుకునే మనసు, ఎదురు చూచి నిరీక్షణతో కనిపెట్టే మనసు దయచేయండి. అది మేము ఆశీర్వాదం అనుభవించేంత వరకు ప్రభా తండ్రి మాకు సహనము దయచేయండి. మీరు మహిమ పొందమని ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయమని అడుగుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.